ఆనంద ఇంటికి లహరి పెళ్లి కార్డులని తీసుకొస్తాడు ఆనంద భర్త. ఇదిగో లహరి వెడ్డింగ్ ఇన్విటేషన్స్ చాలా బాగున్నాయి కదా అని అంటూ అందరూ కలిసి ఆ వెడ్డింగ్ కార్డ్ని చూస్తారు. ఇక ఆ తర్వాత ఆనంద ఒక కార్డ్ని శరణ్య చేతికి అందిస్తూ, దీనికి పసుపు కుంకుమ పెట్టి దేవుని ముందు పెట్టమ్మా అని ఆనంద అనగానే సరే అత్తయ్య అంటూ ఆ కార్డ్ని, ఆ కార్డ్స్ ఉన్న బాక్స్ని కూడా తీసుకొని దేవుని గదిలోకి వెళ్ళి చక్కగా పసుపు కుంకుమలతో ఓం రాసి దేవుని గది ముందు పెట్టి పెళ్లి బాగా జరగాలని దండం పెట్టుకుంటుంది శరణ్య. శరణ్య పెళ్లి కార్డులు తీసుకెళ్లడం చూసిన అనన్య కన్నింగా ఒక ప్లాన్ వేసుకుంటుంది. శరణ్య పెళ్లి కార్డులు దేవుని ముందు పెట్టి బయటికి రాగానే ఎవరికీ తెలియకుండా అనన్య దేవుని గదిలోకి వెళ్ళి ఆ పెళ్లి కార్డుని దీపం ముందు పెట్టి మంట అంటుకునేలా చేసి ఆ పెళ్లి కార్డ్ని అన్ని పెళ్లి కార్డులు ఉన్న బాక్స్ పై వేసేస్తుంది. దాంతో అవన్నీ మసైపోతాయి. ఇక కాంచన హాల్లోకి వచ్చి అందరినీ రమ్మని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ రాగానే ఇలా రండి అంటూ దేవుని గదిలోకి అందరినీ తీసుకెళ్ళగా అక్కడ జరుగుతున్నది చూసి అందరూ అవాక్కవుతారు. అక్కడ పెళ్లి కార్డ్స్ అన్నీ కాలిపోతూ ఉంటాయి. అది చూసి అందరూ అపశకునంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక హాల్లోకి వచ్చాక శరణ్యని లీలా తిడుతూ ఉంటుంది. నీ చేతికి పెళ్లి కార్డు ఇచ్చి దేవుని ముందు పెట్టమంటే ఇలా బుగ్గిపాలు చేస్తావా? ఇదెంత పెద్ద అపశకునం, ఏం జరగబోతుందో అని అంటూ ఉండగా, నేను జాగ్రత్తగానే పెట్టానత్తయ్య, నేనే తప్పు చేయలేదు అని శరణ్య వేడుకుంటూ ఉంటుంది లీలాని. నువ్వు ఇటువంటి పనులన్నీ కావాలనే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది అని లీలా తిడుతూ ఉండగా వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది శరణ్య. ఏడుస్తున్న శరణ్యని చూసి షాడిస్టిక్గా నవ్వుతున్న అనన్యని చూసి ఆ ప్లాన్ తనదని ఆనంద పసిగడుతుంది. ఇప్పుడు అనన్యకి ఆనంద ఎలా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.